నిన్ను వీడదాని అభయమిచ్చితివే.
శాశ్వతమైనది
శాశ్వతమైనది నీవు నాయడ చూపిన కృప.
నాయ.
అనుక్షణం నన్ను కను పాపవలే, అనుక్షణం నన్ను కను పాపవలే కాచిన కృప.
దేవుని స్తోత్రాలు. ముచ్చటగా మూడో పాట
ఇంతకాలం నీదు కృపలో కాచిన దేవా, ఇంతకాలం నీదు కృపలో కాచిన దేవా, ఇకను కూడా మాకు తోడు.
నీదు కృపలు దాచిన దేవా, ఇంతకాలం నీదు కృపలు దేవా, కను కూడా మాకు తోడు.
సంకల్పించి మన అందరూ కూడా ఆహ్వానించారు. మరి కూడి వచ్చిన మీ అందరికీ ప్రభునామములో వందనాలు. కొద్ది నిమిషాలు పిల్లలు ఎవరు తిరుగుతారు, కూర్చోండి. మన మధ్యలో ఉన్నటువంటి మరి దైవజనులు ఆ మరి అయ్యగారు మోషయ్య గారు ఉన్నారు, బొక్కినాల మోషయ్య గారు.
కూర్చోరా బోర్ల తర్వాత.
వారు లంకబల్లో చేస్తున్నారు కనుక వారు కొద్ది నిమిషాలు గ్రీటింగ్స్ తెలియజేస్తారు.
హల్లెలూయా. మంచిది. మరి దేవాత్మ దేవుడు రమేష్ను భార్గవిని ప్రేమించి దేవాత్మ దేవుడు ఇరువు బిడ్డలను దేవుడు అనుగ్రహింపజేస్తున్నారు. మరి చక్కగా మరి రెండో పాప బాబు మొట్టమొదటిగా దేవుడు అనుగ్రహింపజేశాడు. రెండో బిడ్డగా పాపను దేవుడు అనుగ్రహింపజేశారు. మరి బిడ్డలు లేనప్పుడు ఎంతగానో మరి దైవ సేవకుల ద్వారా ప్రార్థన చేస్తున్నాం. వారు కూడా ప్రార్థన చేసుకున్నారు. చక్కని బిడ్డల్ని దేవుడు అనుగ్రహింపజేస్తున్నారు. మరి ఈరోజు ఆ రెండో మరి బిడ్డ పాప దర్శిని మరి పుట్టినరోజు కార్యక్రమము మరి ఈ రీతిగా బంధువులు రక్త సంబంధులు ఏర్పాటు చేసుకుని దైవ సేవకుని దేనరై చైర్మన్ గారైనా రెవరెండ్ ఎక్కిరాల ఏసై గారిని పిలుచుకుని ఈ విధంగా బంధువులు రక్త సంబంధులు తోబుట్టులు అందరిని కూడా మరి పిలుచుకుని ఈ విధంగా దేవుడు చేసిన మేలులు మరువకోకుండా కృతజ్ఞత కూడికను వారు ఏర్పాటు చేసుకున్నారు. దేవుని స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
మరి దేవుని యొక్క వాక్యం ఏం సెలవిస్తుందంటే దేవుడు మనకి బిడ్డలను అనుగ్రహింపజేస్తారు. అయితే బిడ్డలను ఏ రీతిగా పెంచాలి?
బాయ్ అబ్బాయి కూర్చోండి మంచిగా.
రైట్ జోషు
ఏంటి గోల?
తాతగారు కారు వేసుకొచ్చి ఎక్కించుకెళ్ళిపోతారు, మాట్లాడవాక. బిడ్డల్ని మనము ఏ రీతిగా పెంచాలి? మొట్టమొదటిగా మన బిడ్డల్ని దేవునికి ప్రతిష్ఠించాలి. దేవునికి ప్రతిష్ఠించాలి.
ప్రతిష్ఠించాలి.
ఎప్పుడైతే దేవునికి మనము ప్రతిష్ఠిస్తామో బిడ్డలండి దేవుని దయలోను మనుషుల దయలోను దేవుడు వర్ధిల్లింపజేస్తాడు. దేవుడు ఏం చేస్తాడండి?
మనము మొట్టమొదటి విషయం ఏంటంటే మన బిడ్డల్ని దేవునికి ప్రతిష్ఠించాలి. ఎప్పుడైతే మనము దేవునికి ప్రతిష్ఠిస్తామో దేవుని దయలోను మనుషుల దయలోను దేవుడు వర్ధిల్లింప చేస్తాడు మన బిడ్డల్ని. హన్నా దేవునికి ప్రతిష్ఠించింది కాబట్టి, హన్నా మొక్కుబడి చేసుకుంది కాబట్టి దైవ సేవకుడు ఏమండి దేవుని మందిరంలోకి వెళ్ళి బిడ్డలు లేనప్పుడు ఎంతో బాధపడింది. దైవ సేవకులు ఏమండి మరి ఆ యొక్క ఆశీర్వాదపు మాట ద్వారా ఇశ్రాయేలు దేవుడు నీకు మేలు చేయును గాక అని దైవ సేవకులు మాట ద్వారా హన్నా యొక్క గర్భాన్ని దేవుడు తెరిచి చక్కని మగబిడ్డను దేవుడు అనుగ్రహింపజేశాడు. ఆ బిడ్డను మొక్కుబడి చేసుకుంది. ఏమండి మగబిడ్డనిస్తే నీకు దేవునికి ప్రతిష్ఠిస్తానని ఏ విధంగా మొక్కుబడి చేసుకుందో ఆ విధంగా హన్నా ఏం చేసింది? తన బిడ్డను దేవునికి ప్రతిష్ఠించింది. ఆ యొక్క బాలుడు దేవుని దయలోను మనుషుల దయలోను వర్ధిల్లాను. ఆయన పేరే సమూయేలు. ఒక ప్రవక్తగా దేవుడు దీవించాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
అలాగే మన బిడ్డల్ని దేవునికి ప్రతిష్ఠించే వారుగా మనము ఉండాలి. రెండవదిగా మన బిడ్డల్ని దేవుని యందు భయభక్తుల్లో పెంచాలి. దేవుని యందు భయభక్తుల్లో పెంచాలి. ఎస్తేరు మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే ఎస్తేరు తన పినతండ్రి ఏమండి ఎస్తేరుని దేవుని యందు భయభక్తుల్లో పెంచున్నాడు కాబట్టే ఏమండి ఎస్తేరు ఒక దేశానికి ఒక రాణిగా దేవుడు ఆశీర్వదించాడు. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
మన బిడ్డల్ని దేవుని యందు భయభక్తుల్లో పెంచాలి. ఏమండి భయం ఉంటేనే భక్తి వస్తుంది. ఏమండి మరి పెద్దలు అనగా గురువులు అనగా ఏమండి భయం ఉంటేనే భక్తి అనేది వస్తుంది. తల్లిదండ్రులు అంటే భయం ఉంటే, మా నాన్నగారంటే నాకు చాలా భయం. ఏమండి నేను చాలా చోట్ల చెప్తా ఉంటాను, ఇలాంటి విషయం వచ్చినప్పుడు అమ్మా నాన్నుండాడా అని ఇంటికి వచ్చేవాడిని. ఎందుకంటే ఆయన చాలా డిసిప్లైన్గా డిసిప్లైన్గా ఉండేవాడు. ఒక సువ్వలుండేవి ఇంటికాడ, ఆ సువ్వ పట్టుకుని ఉండేవాడు. ఆ సువ్వతో కొడితే వీపంతా బాగా ఏమండి అలా గీతలు పడిపోయాయి. ఏమండి అంత క్రమశిక్షణలో ఏమండి మేము నలుగురు బిడ్డలం, నలుగురిని కూడా క్రమశిక్షణలో దేవుడు మరి తల్లిదండ్రులు పెంచారు. దేవుని యందు భయభక్తులు. దేవుని స్తోత్రం. మా కుటుంబం అంతా కూడా రక్షణ పొందింది. రమేష్ ఒక్కడే. నేను మొన్న ప్రార్థన చేసేటప్పుడు, ప్రభా నా కుటుంబం అంతా కూడా నీ రక్తంలో కడగబడి ఉండాలి ప్రభా అని చెప్పేసి నేను ప్రార్థన చేసేటప్పుడు కొన్ని విషయాలు దేవుడు బయలుపరిచేవాడు. ఏమంటే ఎత్తుపెట్టి ప్రార్థన చేసేవాడు. అందరూ కూడా నాన్నగారు కూడా బాప్తీసం తీసుకున్నాడు. అందరు కూడా ఏమండి చక్కగా అందరూ కూడా రమేష్ కూడా చక్కగా డ్రమ్ము ప్లే చేసేవాడు మంచిగా. ఏమండి దేవుడు నాకన్నా మంచి బాగా ప్లే చేసేవాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మరి మన బిడ్డల్ని రెండవదిగా దేవుని యందు భయభక్తుల్లో పెంచాలి. ఎస్తేరులాగా మరి దర్శిని అంటే దేవుడు మంచి ఏమండి కొంతమంది అయ్యా నాకు దర్శనం వచ్చింది, ఏమండి నాకు కల వచ్చింది, దాని భావం ఏంటో తెలియండి తెలియజేయండి అని చెప్పేసి అంటా ఉంటారు. మంచి నామకరణం తల్లిదండ్రులు మరి దైవ సంకల్పం చెప్పుకుని చేస్తున్నారు. కాబట్టి మన బిడ్డల్ని దేవుని యందు భయభక్తులు పెంచితే ఎస్తేరు రాణి వాళ్ళే దేవుని యొక్క కృపలో ఏమండి గొప్ప రాణి వాళ్ళు అంటే గొప్ప ఉన్నతమైన ఆశీర్వాదాన్ని దేవుడు అనుగ్రహింప చేయును గాక. మూడవదిగా ఏమండి మన బిడ్డలను ఏమండి మరి గురువుల ఎడల అలాగే పెద్దల ఎడల. ఇప్పుడు పెద్దవారు వచ్చారండి దైవ సేవకులు, రాగానే ఏం చేయాలి? ఆయనే పలకరిస్తాళ్లే, ఆయనే చేస్తాళ్లే, మనం మూతి ముడిచి కూర్చుందాం అంటే కుదరదు. దేవుని స్తోత్రం. ఏమండి ఎందుకంటే నీకన్నా పెద్దవారు వస్తా ఉన్నప్పుడు అయ్యగారు ప్రైజ్లాడండి, ఏమండి బావగారు బాగున్నారా, ఆ పిల్లలు నీ కడుపులో ఏదన్నా కానీ ఏం చేయాలంటే అసలు దాంట్లో ఉంచుకోకూడదండి. దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథం పట్టుకుని, బైబిల్ గ్రంథం పట్టుకుని దేవుని మందిరంలో వెళుతా ఉన్నప్పుడు ఏమండి మనలో తలంపులన్నిటిని తీసివేసుకోవాలా. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
నేను వంద సార్లు చెప్తా ఉంటాను ఇదే, వంద మందిలో అయినా సరే దేవుని స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
ఏమండి అయ్యా బాగున్నారా, అయ్యా బాగున్నారా, అంతా బాగున్నారా, పిల్లలు ఎవరైనా పెద్దోళ్ళు వచ్చారనుకోండి, అయ్యా మనవరాలు బాగుందా, అమ్మాయి బాగుందా, పిల్లలు బాగుండారా అనేపటికి నువ్వు పెట్టనవసరంలా. అది అనేపటికి అయ్యా అందరూ బాగుండారయ్యా, క్షేమముగా ఉండారు.